Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. చాలా చాలా డేస్ అయింది, చాలా మిస్ అవుతున్నాను. మీరందరైతే మిస్ అవుతున్నారని అనుకుంటున్నాను, బట్ మమ్మల్ని అయితే మర్చిపోమాకండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వ్లాగ్ అనమాట. పొద్దున్నే అమ్మ లేసి కల్లాపు చల్లి ముగ్గులు అయితే వేసేసింది. నానేమో పొలం దగ్గరికి వెళ్తున్నాడు. ఇంకా అమ్మ అంట్లు తోముతూ కూర్చుంది. అప్పటికి ఇంకా నేను లెగవలేదు. అసలు ఏంటను ఏమైంది, నెల రోజులైంది, అసలు విషయం ఏంటో చెప్పకుండా, కనీసం లైవ్లోకి రాకుండా, బిజినెస్ పోతుంది, పెద్ద పాపను అక్కడ వదిలేసి వచ్చావు, ఇక్కడ ఇన్ని రోజులు ఉంటున్నావు, విషయం ఏంటి అని చెప్పేసి చాలామంది పర్సనల్గా కూడా మెసేజ్లు చేస్తున్నారు. చెప్తానండి, కొంచెం ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నాను కదా, అందుకే తీసుకురావట్లేదు. అది చెప్పాలి అని ఏమీ అనుకోవట్లేదు అనమాట. ఒకవేళ నాకు ఇది ప్రాబ్లంగా అయ్యి ఉంటే, నాకు ఇది నేను బాధపడేదాకా వచ్చింది, నా ఫ్యామిలీ బాధపడేదాకా వచ్చింది అని అంటే, అంటే మన అనుకొని కలుపుకొని పోతే ఓకే, లేదు మీరు వేరు మేము వేరు అన్నదాకా వస్తే మాత్రం డెఫినెట్లీ ఇంకా మీ అందరితోనే షేర్ చేసుకుంటాను. మీ అందరి సపోర్టే నాకు కావాలి. రోజు రోజుకి భారం పెరిగిపోతూ ఉంది, ఏడుపు తప్ప ఏమీ మిగలట్లేదు అనమాట. అలా అని ఎక్కడో డిసప్పాయింట్తోని ఆగిపోయే ఇదైతే లేదు, ధైర్యంగా స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. చెప్తానండి విషయం, టైం వస్తుంది, వస్తే చెప్తాను. ఒకవేళ టైం రాకుండా ఫ్యామిలీలోనే సర్దుమణుగు జరిగి మంచిగా జరిగితే కూడా ఇది ఒకటంటూ వచ్చింది మా లైఫ్లోకి, దీన్ని సా ఇట్లా సార్ట్అవుట్ చేసుకున్నామని చెప్పైనా కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో అదనమాట. అందరికీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తే ఇదిగోండి ఇలా పచ్చదనము, పిచ్చుకలు, గేదెలు, నాన్న చేసే పని, పొలం పనులు, ఇవన్నీ అందరికీ చాలా ఇష్టం అండి. అందుకే ఈ వ్లాగ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. పొద్దునే చాలా హడావిడిగా ఉంటుంది మా బాపుకి కానీ మా అమ్మకి కానీ. ఇంకా మా అమ్మ వాళ్ళకి మనం టిఫిన్లు వేసుకునే టైంకి వాళ్ళకి అన్నం కూరలన్నీ అయిపోతాయి అన్నమాట. అట్లా అనమాట. ఇక్కడ బాగా చలేస్తుందండి అసలు. ఇప్పుడు మొత్తం ఫేస్ పగిలిపోయింది, పెదాలు పగిలిపోయినాయి, కాళ్ళు పగిలిపోయినాయి, చాలా చలి చలిగా ఉందన్నమాట. ఇంకా మా అమ్మ అసలు ఎలా లేస్తుందో ఏంటో కానీ అంత పొద్దున్న నాకు కనీసం మెలకువ కూడా రావట్లేదు. ముడుచుకొని ముడుచుకొని పడుకున్న దానికి బాడీ పెయిన్స్ అనమాట నాకు. సో చాలా ఇదిగా ఉంది. విజయవాడలో అంత చలి ఉండదండి అసలు, నార్మల్గానే ఉంటుంది. సో ఇదిగోండి మా బాప అయితే లేచి గేదెలకు పాలు పితికి కొంచెం మొహం అది కడుక్కొని టీ తాగేసి ఇంకా గేదెల్ని విప్పుకొని పొలం దగ్గరికి వెళ్ళిపోతాడు అనమాట. అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మేపుతూ ఉంటాడు, లేదంటే కట్టేసి మేతేసేసి తాళ్ళు ఎక్కేసి వస్తాడనమాట. మీకు నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా బాపు తాళ్ళు ఎక్కేది, మేము వరి పొలం కోస్తున్నాము, సో ఆ పొలం కోసే వీడియోస్ అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేస్తానన్నమాట. ఇంకా మొత్తానికి మా బాపు అయితే గేదెల్ని విప్పేసి ఇంకా వెళ్తున్నాడు పొలం దగ్గరికి అయితే. ఇదంతా సినారియో అక్కడ ఉండి చూస్తున్నా జరుగుతున్నా భలే హ్యాపీగా భలే ముచ్చటగా ఉంటుంది అనమాట. భలే బాగుంటుందండి పల్లెటూరు లైఫే వేరు, అసలు ఖర్చు తక్కువ, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అనమాట, మంచిగా అనిపిస్తుంది. అవి ఇవి దొరకవన్న ఇదే ఉంటుంది తప్ప ఇప్పుడు ఈ రోజుల్లో అది కూడా లేదు. అంటే మా ఊర్లో లేవులేండి టిఫిన్లు బొఫిన్లు అలాంటివి ఏం దొరకవు. బట్ కొన్ని కొన్ని ఊర్లో టిఫిన్లు కూడా దొరుకుతూ పల్లెటూర్లు చాలా అందంగా చాలా బాగుంటూ ఉన్నాయి. సో నిదానంగా మా ఊరు కూడా డెవలప్ అవుతూ ఉంది. సో ఫ్యూచర్లో ఎవరో ఫస్ట్ ఫస్ట్ ఆ టిఫిన్ కొట్టు పెట్టే వాళ్ళు ఎవరో చూడాలి. మేమైతే ఒక వన్ వీక్ ముందైతే ఇంక ఇక్కడే సెట్ అవుదాము, ఒక రూమ్ తీసుకుందామని మా నానమ్మ ఊరు నానమ్మ వాళ్ళ ఊర్లో ఇల్లు కూడా వెతికాను అనమాట. కొంచెం సెట్ అవ్వలేదు అది. సో అలా ఉండలేకపోయామన్నమాట, వచ్చేసాం. మళ్ళీ చూస్తున్నాం ఏమైనా మంచిగా దొరికితే ఇంక ఇక్కడ సెట్ అవుతాం, లేదు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే ఇంకా వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ బయట గేదెల్ని కట్టేశారు పొద్దున పాలు పిండి పితకడానికి ముందు ఇక్కడే ఉండే అనమాట. అవన్నీ ఉన్నప్పుడు అలా వాటి మీదకి ఊ ఊడ్చడం కానీ జల్లడం కానీ మంచిది కాదు కదా. సో అట్లా అమ్మ ఇక్కడ ఊడ్చలేదనమాట, ఓన్లీ బయట ఊడ్చేసి కల్లాపు చల్లి ముగ్గులేసేసింది. ఇంకా బా పాలు పితికిన తర్వాత అక్కడ కట్టేశాడు కదా, ఈలోపు అమ్మ అంట్లు తోముకొని ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు వసారంతా ఊడుస్తుంది అనమాట. చ సూర్యుడైతే మా ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుందండి. ఆ తూర్పు వైపు ఉన్న తలుపులు తీసేస్తే చక్కగా సూర్యరశ్మి మొత్తం మా ఇంట్లోనే అలా పడతా ఉంటుంది. సో అలా ఎండ ఇంట్లో పడితే చాలా మంచిదండి, చాలా మంచిది. అంటే ఆరోగ్యంగా మంచిది, సైన్స్ పరంగా మంచిదని చెప్తున్నాను. సో అలా అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇదంతా ఊడుస్తూ ఉంది. నిజంగా నాకు మెలకు రాలేదు. సో నిన్న అన్నదానికి కూడా చాలామంది అవును పుట్టింటికి వెళ్తే రెస్ట్ తీసుకోవడానికే చూస్తాము అని చెప్పేసి పెట్టారు. Thank you so much. నిజమే కదండి. కానీ మా అమ్మ అంతా ఇంట్లో పనులే ఆమె చేసుకునే దాంట్లో, సో రోజువారీ పనులే ఆవిడ చేసుకునేది. మహా అంటే మా బట్టలు <coughs> వాషింగ్ మిషన్లో ఇంకొకసారి ఎక్కువ తిప్పుతుందేమో, ఇంకొక ట్రిప్ వేస్తుంది, ఒక దోసెడు బియ్యం ఎక్కువ పోస్తుంది, అంతేనండి. ఇంకా మా అమ్మ మా అమ్మ అండి నాకు చేసేది, కూతురుగా నాకు చేస్తుంది. నేను చేసే టైం వస్తే అప్పుడు నేను చేస్తాను. మా అమ్మ కూడా నా ప్లేస్ నుంచే వచ్చింది కాబట్టి మా అమ్మకి తెలుసు ఆ బాధ కాబట్టి నన్ను పని చేయనియట్లేదు అంతే అనమాట. ఇంకా మా తాత లెగడం లెగవడం ఇలా ఎండలో కూర్చుంటాడండి. దగ్గర దగ్గర ఒక <coughs> one hour one and half hour దాకా ఎండలో అలా కూర్చొనే ఉంటాడు. నిజంగా నాకు ఒక పది నిమిషాలు కూర్చోగానే ఒళ్ళు సురుకు పుట్టిద్ది, వేడిగా అయిపోయి. కానీ మా తాత అట్లా కాదు, ఒక గంట అర గంటన్నర అట్లా మంచిగా కూర్చుంటాడు అనమాట. అక్కడే పళ్ళ పుల్లతో పళ్ళు తోముకుంటాడు, టీ తాగుతాడు, మొహం కడుక్కుంటాడు, అక్కడే కూర్చుంటాడు అనమాట. ఇంక ఈ చలికాలానికి ఇంకా కోసేపు ఎక్కువనే కూర్చుంటాడు కానీ తక్కువ కూర్చోడు అనమాట. చక్కగా మా తాత ఫస్ట్ నుంచి కూడా పళ్ళ పుల్లే, వాళ్ళకి బ్రష్లు అలాంటివి ఏమీ అలవాటు లేవులేండి. ఇది కూడా పళ్ళ పుల్ల, పళ్ళు చాలా వరకు ఊడిపోయాయి, లాస్ట్కి దవడ పళ్ళు ఒక రెండో మూడో ఉన్నాయి. అందుకని దాన్ని నలగొట్టుకొని బ్రష్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేను లెగవలేదు, నాగికి ఉన్న మా అమ్మ టీ తాగుతూ ఉన్నారు. మా తాత బ్రష్ చేసిన తర్వాత అదే పళ్ళు తోమి పళ్ళ పుల్లతో పళ్ళు తోమిన తర్వాత మా తాత తాగుతాడు. మా తాత తాగే టైంకి ఇంకా నేను లేచానమాట. ఇంకా ఈరోజు అంటే నాగినే ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పళ్ళ పుల్లలు కోసి మా బా మా తాతకి ఇచ్చాడంట. అదంతా ఎవరు షూట్ చేయడానికి లేరు, ఇంత కష్టపడ్డాను అని చెప్పేసి నేను లెగ్గోగానే చెప్తున్నాడు ఆయన. నువ్వు లేవు, నువ్వు పడుకున్నావు, నేను లేచి ఎంత కష్టపడ్డానో తెలుసా, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాను, ఆ గోడెక్కాను, పళ్ళు పుల్లలు అందుకున్నాను, మీ తాతకి ఇరిచి ఇచ్చాను అని చెప్పి చెప్తున్నాడు.
అదంతా మా తాతయ్య చెప్తే కూడా నవ్వుకున్నాడు. ఇంకా ఈయన టీ తాగడం కంప్లీట్ అయిపోయింది. నేను లేచాను. లేచి బ్రష్ చేసుకొని ఇంకా టీ తాగి అలా కూర్చున్నాను. ఈలోపు అమ్మ వంట స్టార్ట్ చేసేసింది. బియ్యం పొయ్యి మీద పెట్టేసింది. బియ్యం కడిగి తర్వాత ఈరోజు కోడిగుడ్ల పులుసు చేస్తానని చెప్పేసి చింతపండు నానేసింది. అలాగే మేము ఇంట్లో ఆరుగురమే, ఇంకొక గుడ్డు న్యాగీకి ఎక్స్ట్రా అనమాట. ఆయన రెండు గుడ్డులు తింటాడు, సో ఆయనకు ఒక గుడ్డు ఎక్స్ట్రా. ఇంకా లక్కెమ్మ అయితే లెగవలేదు. ఈ చలికి అసలు ముసుగు ముసుగేస్తే అసలు తొందరగా లెగవాలనిపించట్లేదు. ఇంకా అలా తనైతే లెగవలేదనమాట. ఇంకా ఇదిగోండి నేను లేసాను. ఎండ చూసారా ఎలా పడుతుందో, అసలు కనీసం చూడడానికి కూడా లేదు, అర్థం కూడా కావట్లేదు. ఆ ఫోన్లో మేము కనబడుతున్నామా లేదా అనేది కూడా నాకు కనబడట్లేదు, ఎందుకంటే అప్పుడే లేసాను కదా, కనిపించట్లేదు అనమాట. ఇంకా నేను లేసేసి బ్రష్ చేసేసి టీ అయితే తాగేసి కూర్చున్నాను. ఇలా మా ఇంటి ముందుకి కోళ్ళకి ఫస్ట్ మేము బియ్యం వేస్తాము. ఇంకా ఆ కోళ్ళకి వేసిన బియ్యమే పిచ్చుకలు తింటాయి, పక్కన వాళ్ళ కోళ్ళు కూడా వచ్చి తింటాయి అనమాట. ఇప్పుడు మా సందులో నాలుగు చిన్న కుక్క పిల్లలు కూడా ఉన్నాయి, అవి కూడా తెగొస్తున్నాయి. ఆ కుక్క పిల్లలు ఒక్కొక్క కుక్క పిల్ల చిన్న చిన్న కోడి పిల్లల్ని మింగేస్తుంది. సో దానికి భయం పెట్టారనమాట. ఇంక ఇక్కడ టీ నా కోసం మా తాత కోసం వేడి చేస్తున్నాను. అంటే నేను జరిగింది ఆల్రెడీ అయిపోయింది, మీకు ఆల్రెడీ చెప్పేసాను. నేను లేచిన తర్వాత ఏం చేశాను అనేది ఫస్టే చెప్పేశాను అనమాట. అట్లా ఇంకా మా తాతతో పాటు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు కూర్చుందాము ఎండలో అని చెప్పి కూడా ఒకసారి ట్రై చేశాను, కానీ వల్ల కాలేదండి, అస్సలు వల్ల కాలేదు. ఇంకా మా తాత అయితే వాళ్ళకి ఫస్ట్ నుంచి ఇంకా ఇది అలవాటు అయిపోయింది అంతే అనమాట. ఇంక మా తాతకి టీ ఇచ్చేసి తర్వాత నేను కూడా టీ అయితే తాగేసాను అనమాట. మా తాత మొహం కడుక్కొని నీళ్ళు పెట్టాలి. మా తాత బ్రష్ చేస్తున్నప్పుడే బకెట్లో నీళ్ళు తోడి అక్కడ పక్కన పెట్టేస్తే ఆయన మొహం కడుక్కొని కూర్చుంటాడు. టీ ఇస్తే అసలు వేడి వేడిది అలా గుడ్కి గుడ్కి తాగేస్తాడండి, ఫాస్ట్గా తాగేస్తాడు. నేను ఆ గ్లాస్ తాగడానికి కొంచెం చాలా టైం పడిద్ది. మా తాత నేను అది తాగేలోపు మా తాత తాగేసి పక్కన పెట్టేసి ఇంకెంతసేపు తాగుతావు అని నన్ను అడుగుతాడు అనమాట. అంత ఫాస్ట్గా తాగేస్తాడు. సో మళ్ళీ మా తాతకి చిన్న గ్లాసులో ఇస్తే నచ్చదు. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి మా తాత వాళ్ళకి కూడా గేదెలు ఉన్నాయి. మా నాయనమ్మ పెద్ద పెద్ద గ్లాసుల్లోనే అలవాటు. మళ్ళీ చిన్నవి కూడా పట్టుకున్న వాళ్ళకి కాలుతాయి అని చెప్పేసి పెద్ద గ్లాసులు పెద్ద గ్లాసులు మా ఇంట్లో కూడా లేవులేండి, ఒకటే ఉంది ఆ గ్లాస్. ఇంకా మా తాతకే అనమాట. అంత గ్లాసులు మా అమ్మ మా తాత అంత పెద్ద గ్లాసులు అంత నిండుగా తాగుతారు, ఇంకెవ్వరు తాగరు అంతగా చాయ్. వీరిద్దరే, మా అమ్మ చాయ్ ఎక్కువనే తాగిద్ది, మా తాత చాయ్ ఎక్కువనే తాగుతారు. వాళ్ళిద్దరికి ఇంకా గ్లాసులు అనమాట. ఇంకా మా తాత అయితే తాగుతూ ఉన్నాడు. ఈలోపు లక్కీ అమ్మ లేసింది. నైట్ కొంచెం ఫీవర్ ఉందండి లక్కీకి. నైట్ ఏందమ్మా ఏమైంది అని అంటే అక్క కావాలి అక్క కావాలి అంది. పాపం బిడ్డ బెంగ పెట్టేసుకుంది వాళ్ళ అక్క మీద. సో అడుగుతూ ఉందన్నమాట, అక్క మా ఇంటికి పోదామా, ఇంటికి వెళ్ళిపోదాము, అక్క పోదాము, స్కూలు పోదాము, ఇట్లాంటివన్నీ స్టార్ట్ చేసిందనమాట. ఇంకా ఆమె లెగడం లెగడమే ఇదిగోండి అమ్మ అయితే ఆవిడకి బూస్ట్ పాలు కల్పించింది, తాగుతూ ఉందన్నమాట.
కొంచెం మిస్ అవుతున్నారు అక్కడ ఆమె ఇక్కడ ఈమె, కానీ ఏం చేస్తాం తప్పదు. ఇలాంటి డేస్ వస్తాయని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అది కూడా అక్కడ రెడ్ కలర్ శారీలో కనిపించిన ఆవిడ మా పిన్ని. మా పిన్ని ఫుల్ కలరు, <laughs> క్వైట్ ఆపోజిట్ ఉంటారు మా పిన్ని ఉండు మా అమ్మ. మా పిన్ని ఏమో ఫుల్ కలరు, మా పెద్ద మామయ్య కూడా ఫుల్ కలరు, మా చిన్న మామయ్య చామంచాయ అలా ఉంటాడు. మా అమ్మే వాళ్ళ మేనత్తలు వాళ్ళ నాయనమ్మలాగా తక్కువ, కానీ ఈమె అన్ని రాజబో ఏమంటారు రాణిలాగా పెరిగింది. వీళ్ళంతా కొంచెం ఇదే అంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళకి సంతానం కలగడం చాలా లేట్ అన్నమాట. ఒక తొమ్మిది పది సంవత్సరాల తర్వాత పుట్టింది అనుకుంటా, పదకొండు సంవత్సరాల తర్వాతనే పుట్టింది. అందుకని ఇంకా ఇదిగోండి మేము బయటికి వెళ్ళాను రెడీ అయ్యి బయటికి వెళ్ళి తిరిగి తిరిగి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు మార్నింగ్ ఫీవర్ ఉంది కదండి, సిరప్ తీసుకున్నాను. అలాగే లక్కీ గాడికి మోషన్స్ కూడా అవుతున్నాయి, సో దానికి సంబంధించి కూడా తీసుకున్నాను అనమాట సి సిరప్. అవి రెండు వేసాను, చక్కగా ఆవిడే తాగేసింది అనమాట. ఇంకా సిరప్లు వేయడం కంప్లీట్ అవగానే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేయమని చెప్పాను, తను తీసుకెళ్తుంది. ఇంకా వైట్ క్యాపులు పెట్టలేదంటే మళ్ళీ రిటర్న్ వచ్చి ఆ వైట్ క్యాపులు పెట్టి అడిగి పెట్టించుకొని మరీ ఇంట్లోకి వెళ్తుంది అనమాట. నా ప్రాబ్లం ఏంటి, నేను దేని గురించి బాధపడుతున్నాను అనేది అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. కాకపోతే డీటెయిల్గా కాదు, నాకు ప్రాబ్లం సాల్వ్ అయినా ఇది సాల్వ్ అయిందంటాను, సాల్వ్ అవ్వకపోతేనే మీకు డీటెయిల్గా వీడియో బై వీడియో అన్నీ పెట్టేస్తానండి, ఓకేనా. నాకున్న ఫ్యామిలీ మీరేనండి, మీతో షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. సో అదనమాట. ఇంక ఇక్కడ పాలైతే వేడి చేసి పక్కన పెట్టేసిద్దమ్మా, ఇవి సాయంత్రంకి టీకి అండ్ లక్కీ గాడికి తాగడానికి ఉంటాయి అన్నమాట.
అప్పుడు పండించినావా పెసాలు? పండించినవా మినువులు? ఏలే.
మా జ్వరం వస్తారా?
కందులు కందులు వేసినావా?
మా జ్వరం వస్తారా నాకు?
శనగలు వేసేది.
వచ్చేదే పెసాలు
మా మా నాకు జ్వరం వస్తుందా?
ఆ, ఆ, జ్వరం.
కందులు ఆరు పోతాయి కందులు.
జ్వరం వస్తుంది మమ్మీ, నేను కూడా.
ఆ, తాతకిత్తలే, ఛీ, పప్పకిత్తలే బట్.
నా.
యాభై
మా తాత ఆయన అప్పట్లో ఏం పండించేవాడు, ఎంత పంట వచ్చేది, వాళ్ళ అమ్మ ఎలా చూసుకుంది ఏంటి అవన్నీ చెప్తా ఉంటే వింటూ ఉన్నానన్నమాట. ఇంకా నాగి ఏమో పసా పసా పెసాలు నవ్వులుతూ ఉంటే సౌండ్ పడుతుంది, కొంచెం ఇరిటేషన్గా ఉందన్నమాట నాకే, మీకు కూడా అలాగే ఉంటుందేమో అని చెప్పి మళ్ళీ మ్యూట్ చేసి ఇంకా వాయిస్ చెప్తున్నా.
ఏడైంది ఏడైంది తాత? గులాబు ఇక్కడ పెట్టుకో,
నాకు
ఇక్కడ పెట్టుకోవే ఇట్లా, ఇక్కడ పెట్టుకో.
చెవులో పూలమ్మ. తాత జుట్టు కట్టనా? జుట్టు కడతా. ఇక్కడ పెట్టుకో, ఇట్లా పెట్టుకోవాలి. నెహ్రూ గారు ఇలాగే పెట్టుకునేది గులాబీ పూలు. ఇప్పుడు నెక్స్ట్ అయిందే వచ్చేది చిల్డ్రన్స్ డే, నవంబర్ ఫోర్టీన్త్. మా బుజ్జి మ్యాంబుక్ పెడతా. మ్యాంబుక్ నీకేం పెడతా? మ్యాంబుక్ పెడతా. మ్యాంబుక్ ఫ్లవర్ పెట్టుకో. ఈ జడకు పెట్టినా, ఈ జడకు పెట్టినా, ఏ జడకు పెట్టను చెప్పు? ఈ జడకు, ఈ జడకు, ఏ జడకు పెట్టను?
పోతుంది, గడ్డి పోతుంది.
తింటాను. గడ్డి లేదా?
గడ్డి
తెత్తాను. గడ్డి లేదా?
అది కాదా గడ్డి? అది వరిగడ్డి తింటలేదు.
ఆ గడ్డి అప్పుడు ఉండాలి. ఆ పూల తింటే
తినట్లే.
అది వేరేసం కాదు.
ఇప్పుడు తెస్తాడు బాపు. ఇప్పుడు నాది మా తాతది చాయ్ టైం అనమాట. చాయ్ తాగినాం ఇద్దరం, చెరో గ్లాస్ చాయ్ తాగినాం, మంచిగా ఊర్ల కబుర్లు అన్నీ మాట్లాడుకున్నాం. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి నేను. మా తాత ఏం చెప్తున్నాడు అంటే, ఏమలపల్లి ఊర్లో ఇప్పుడు మేము ఉంటున్న ఈ ఊర్లో అంట వరి బువ్వ దొరకలేదు. అంటే వరిలు వరి పండించే వాళ్ళు కాదంట, వాటర్ ఫెసిలిటీస్ లేక ఓన్లీ జొన్న సజ్జలు బాగా పండించే వాళ్ళంట. వరి బువ్వ అంటే అన్నం తినాలంటే మద్రాలకి వెళ్ళాల్సిందేనంట. సో అక్కడికి వెళ్తే ఎవరో ఒకరు ఇన్ని బియ్య వడ్లు ఇస్తే అవి దంచుకొని వండుకొని తినేటోళ్ళంట ఆ రోజులు. అవి చెప్తా ఉన్నాడు అనమాట మా తాత. సో ఇంకా మా తాతకి వాళ్ళ అమ్మ ఎట్లా చూసుకునేది, ఏం చేసి పెట్టేది కూడా చెప్పింది. ఆ వీడియో కుదిరితే పోస్ట్ చేస్తాను అది కూడా. మంచిగా అసలు సాయంత్రం అవ్వగానే మా కాలక్షేపం అంతా పాతకాలం ముచ్చట్లన్నీ చెప్పుకుంటా ఉన్నాం అనమాట. మా తాతకి దగ్గర దగ్గర నైంటీ ఫైవ్ ప్లస్ అండి. సో ఇలా కొంచెం బాధపడ్డాడు, నాది అయిపోయింది ఇంకా అట్లా ఇట్లా అని బాధపడ్డాడు. అంటే అందరు ఊర్లో వాళ్ళంతా చిన్న చిన్న వాళ్ళు కదా ఈయనకన్నా, వాళ్ళందరూ పలకరిస్తూ ఉంటే ఏ నా వయసు వాళ్ళంతా ఎప్పుడో పోయారు నేనే అన్నట్టుగా కొంచెం ఫీల్ అయింది అనమాట. మంచిగా అనిపించింది. మనోరాలు అమ్మమ్మ హాయ్ చెప్తారుగా. తాత నువ్వు వరేసినావా? వరి నువ్వు వేసినావా? వరి వరి
మరి
మద్రాల కాడ వేసినావా? ఫస్ట్ నుంచి వడ్లు పండించినావా? జొన్నలు వడ్లు అదే చెప్తాను. ఏమన్నాడు చెప్పు
నాకు చాలా
లక్కీ. తాత ఏమన్నాడు చెప్పు? ఏమంటాడు తాత? ఎట్లా అంటాడు? చూడు ఇటు చూసి చెప్పు. ఫ్రెండ్స్ తాత మా ఎవరు తాత అయినా?
తాత.
ఎవరు తాత?
తాత.
తాతయ్యనా? అమ్మో పోనీలే, మీ తాత మీ తాత కాస్త మీ తాత అంటాంది నన్ను. మీ తాత కాదా? మీ తాత ఏడి? మీ తాత ఏడి?
బయటికి పోండి.
వాళ్ళ తాత బయటికి పోయిండట, నువ్వు మా తాత వాట.
తాత బయటికి పోండి.
తాత బయటికి పోయిండు. అమ్మో రాక్షసి.
తాత బయటికి పోండి.
సరేలే, మాంబూస్ని తీసుకురావడానికి వెళ్ళాడు. అది అది తాత ఆడా.